ఒకప్పుడు బంగారం ధర వేగంగా పెరుగుతుంటే వెండి ధర చాలా నెమ్మదిగా పెరిగేది. చాలా కాలం ఒక కేజీ వెండి ధర పదివేల రూపాయల సమీపంలో ఎక్కువగా ఉండేది. అలాంటి వెండి ధర నేడు ఏకంగా లక్షన్నర రూపాయలకు చేరుకుంది. వెండి ధర భారీగా పెరగడానికి కారణాలు, అలాగే ఈ ట్రెండ్ ఎంతకాలం కొనసాగే అవకాశం ఉందో వాటి గురించి తెలుసుకుందాం. నిజానికి సెప్టెంబర్లో వెండి ధర బంగారం కంటే పంతొమ్మిది పాయింట్ నాలుగు శాతం పెరిగింది. బంగారం ధరలు పదమూడు శాతం మాత్రమే పెరిగాయి. ముఖ్యంగా సోలార్ పవర్ ఇండస్ట్రీలో వెండి వాడకం ఎక్కువగా ఉంటుంది. దీంతో ఆ రంగంలో బలమైన పారిశ్రామిక డిమాండ్, అలాగే సరఫరా కొరత కారణంగా వెండి ధరలో ఈ పెరుగుదల చోటు చేసుకుంది. నిజానికి వెండి ధరలు సెప్టెంబర్ ఒకటిన కిలోగ్రాముకు ఒక లక్ష ఇరవై ఆరు వేల రూపాయల నుండి సెప్టెంబర్ ముప్పైవ తేదీ వచ్చే నాటికి ఏకంగా ఇరవై నాలుగు వేల ఐదు వందల రూపాయల పెరుగుదలను నమోదు చేసి కిలో ఒక లక్ష యాభై వేల ఐదు వందల రూపాయలకు చేరుకుంది. ఇది ఇటీవల కాలంలో అత్యంత వేగవంతమైన ట్రెండ్లలో ఒకటి. వెండి ధరలు ఈ నెల కూడా అంచెలంచెలుగా పెరుగుతూనే ఉన్నాయి. ప్రస్తుతం రెండు తెలుగు రాష్ట్రాల్లో కిలో వెండి ధర ఒక లక్ష డెబ్బై ఒక్క వేల వద్ద నిలిచింది. వెండి రేట్లు మరింత పెరిగే అవకాశం ఉందని వ్యాపార వర్గాలు అంచనా వేస్తున్నాయి. మార్కెట్ నిపుణుల అభిప్రాయ ప్రకారం సెప్టెంబర్ నెలలో బంగారం కంటే మెరుగైన రాబడిని అందించింది. వెంచరాలోని కమోడిటీ డెస్క్ సిఆర్ఎం అధిపతి ఎన్ఎస్ రామస్వామి మాట్లాడుతూ, మార్కెట్ వరుసగా ఏడు సంవత్సరాలుగా సిల్వర్ సరఫరా విషయంలో లోటు కనిపిస్తోంది. రెండు వేల ఇరవై నాలుగులో సోలార్ ప్యానెల్కు రెండు వందల ముప్పై రెండు మిలియన్ అంశుల వెండి అవసరం ఉంది. ముఖ్యంగా ఎలక్ట్రానిక్స్, సోలార్ ప్యానెళ్లు, ఎలక్ట్రికల్ వాహనాలలో సిల్వర్ వాడకం డిమాండ్ బలంగా ఉంది. ఈ పరిస్థితి ధరలపై ఒత్తిడి పెంచుతోందని రామస్వామి అన్నారు. బంగారం ర్యాలీ వల్ల వెండి ధర గణనీయంగా పెరిగింది. మోతీలాల్ ఓస్వాల్ ఫైనాన్షియల్ సర్వీసెస్ ఒక రిపోర్ట్లో వెండి ధర పెరగడానికి పారిశ్రామిక డిమాండ్ కారణమని తెలిపింది. సోలార్ పవర్, విద్యుత్ రంగం, ఫైవ్ జీ టెక్నాలజీలలో వెండి లోహం కీలకంగా వాడుతున్నారని తెలిపింది. ఎంకే గ్లోబల్ ఫైనాన్షియల్ సర్వీసెస్లో కమోడిటీ కరెన్సీ పరిశోధన విశ్లేషకురాలు రియా సింగ్ మాట్లాడుతూ, వెండి ఔన్సుకు నలభై ఏడు డాలర్ల కంటే ఎక్కువగా పెరగడం పదిహేనేళ్లలో దాని అత్యధిక స్థాయి, నిర్మాణాత్మక యాజమాన్యం, సంస్థాగత ప్రవాహాలు, స్థిరమైన పారిశ్రామిక డిమాండ్ను ప్రతిబింబిస్తుందని తెలిపారు.